Welcome to my channel అండి. హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? కూర చూడండి ఎంత సూపర్గా వచ్చిందో టేస్ట్ మటుకు. అలసందలు ఉర్లగడ్డలు వేసి కూర చేసిన. ఈ విధంగా అలసందలు అన్నీ ఒలుచుకొని పొద్దున్నే అప్పటికప్పుడు ఒలుచుకొని చేసిన కూర సూపర్ వచ్చింది టేస్ట్ మటుకు. శనగిత్తనాలు కొన్ని ఎంచుకొని పక్క పెట్టేసుకొని కొబ్బరి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, తెల్ల ఒక లవంగము, పసుపు పొడి, ధనియాల పొడి, దా కారం పొడి అన్నీ మిక్సీకి పట్టేసిన అండి. బాగా మిక్సీ పెట్టేసి ఇంక తర్వాత వేసేసేది. ఇక్కడ చూడండి ఇవన్నీ లవంగం కూడా ఒకటి వేసిన. లవంగం బాగా ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొబ్బరి టేస్ట్ మటుకు సూపర్ వచ్చిందండి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ తగినంత ఉప్పు కూడా వేసుకొని మసాలాల్లోకి మిక్సీ పట్టేసిన, బాగా నున్నగా పట్టేసిన. మిక్సీ కూడా బాగా నున్నగా పట్టేసి ఇంక తర్వాత వేసేదండి. తర్వాత కావాలి వేసేసి తర్వాత వేసేసేది. మామూలుగా కావాలి వేసి తర్వాత తెల్లగ కరివేపాకు, ఒట్టిమిరపకాయలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ అవన్నీ మిక్సీ పట్టేసినాం కాబట్టి ఇంకేం అవసరం లేదు తర్వాతకి. ఇక్కడ ఇవి తర్వాత వేసేసి ఇంక బాగా వేగినాక మసాలా కూడా ఒక బాగా ఏం చేయాల ఒక సెకండ్స్ రెండు సెకండ్లు అట్లా ఏం చేసి మళ్ళీ దాంట్లో ఒక టమాటా కూడా వేసేసిన. రెండు టమాటాలు చిన్నగా కోసుకున్న రెండు టమాటాలు వేసిన. ఇక్కడ కారం అండి, ఇది కారం ఉడికించిన మసాలా కాదు, శనగిత్తనాలు వేసినాం కాబట్టి కారం అంటారు. లేదంటే ఉత్త మసాలా ఇచ్చేస్తే మసాలా కూర అంటారు. ఇక్కడ కారం అండి, ఇది అలసందలు ఉర్లగడ్డలు వేసి కారం ఈ విధంగా చేసిన అండి. భలే వచ్చింది దోశలోకి. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చూడండి ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టుకోవాలండి. మూడు విజిల్ అయితే పచ్చివే కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోతాయి. మూడు విజిల్లు చాలు. చూడండి ఈ విధంగా అన్నీ ఒలుచుకొని బాగా కడిగేసి ఇంక ఈ విధంగా ఇది కూడా బాగా అన్నీ కలిపేసి తగినన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసి మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టించేదండి. మూడు విజిల్లు రావాల చాలు. ఎక్కువ విజిల్లు వచ్చినా మెత్తగా అయిపోతాయి, బాగుండవు. చూడండి ఈ విధంగా ఉప్పు కూడా అప్పుడే మసాలాలు ఆడిచ్చేసినాం కాబట్టి మళ్ళీ వేసే పని ఏం లేదు. అన్నీ నేనైతే ఉప్పు కూడా మసాలాల్లోనే ఆడిచ్చేస్తాను అండి. ఈ విధంగా చూడండి టేస్ట్ మటుకు సూపర్ వచ్చింది. మీరు కూడా దోశ అలసందల కూర కాంబినేషన్ మీలో ఎవరికి ఇష్టమో షేర్ కామెంట్ చేయండి నాకు. ఈ విధంగా చూడండి తగినన్ని వాటర్ వేసి ఇది కూడా బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేసేదండి. మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనిచ్చేది. తర్వాత కూడా వేసేసినాం కాబట్టి ఇంక ఏం పని లేదు. మళ్ళీ ఇంకా విజిల్ మూడు విజిల్లు అయితేనే ఇంక తినేసేదే. వేడి వేడి దోశ ఈ కూర సూపర్ టేస్ట్ వచ్చింది. ఇక్కడ చూడండి ఇంకా విజిల్లు మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టాలా. మూడు విజిల్లు వస్తానే బంద్ చేసేసేది. చూడండి ఇక్కడ విజిల్ వస్తుంది ఒకటి. నేను ఒక విజిల్ అవి చూపిస్తున్నాను, మిగతా రెండు విజిల్లు ఏం చూపించలేదు. మూడు విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకోండి. చూడండి మూడు విజిల్లు వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంది కూర. సూపర్ వచ్చింది కూర మటుకు. అంత పలచగలేదు, అంత గట్టి.